నెరవేర్చుకుని ప్రభా మా శేష దినాలు గడపడానికి సహాయం ఇచ్చండి. నీ చిత్తాన్ని నెరవేర్చువారుగా, నెరవేర్చే బిడ్డలుగా మమ్మల్ని ఆయుధపరచండి తండ్రి. నీకు వందనాలు. వచ్చిన ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను, ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ కుటుంబాల మీద నీ సన్నిధి ఉండునుగాక. ఈ కుటుంబాల మీద నీ సన్నిధి ఉండునుగాక. ఈ కుటుంబాలలో ఒక ఉన్నతమైన కృప కుమ్మరించబడునుగాక. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఈ బిడ్డలు అనుభవించుదురుగాక. పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడుదురుగాక అని ప్రకటిస్తూ సహాయము చేయండి నాయన, సహాయము చేయండి తండ్రి. అందరూ చెప్పండి, సహాయం ఇచ్చి ప్రభువుని వేడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ సన్నిధి స్థలములో ఉంచండి నాయన. ఒక్కొక్కరు తాకండి, ఒక్కొక్కరు తాకండి ప్రభువా. ఈ ప్రాంతంలో పనిచేస్తున్న ప్రతి చీకటి సంబంధమైన నామములో లయపరచబడును గాక. ఈ ప్రాంతమంతా.